Hello my dear followers, ఈరోజు క్లౌడ్ కిచెన్ day 2. చెప్పాను కదా, ఫస్ట్ డే రోజు 5 o'clockకి ఆర్డర్స్ రావడం, ఫస్ట్ ఆర్డర్ని నేను మిస్ అవ్వడం జరిగింది. సో సెకండ్ డే అలా మిస్ అవ్వకూడదని చెప్పేసి ఇవాళైతే ఇంకా ముందు లేచాను. నెల్లూరు స్టైల్లో ఉండే ఎర్రకారాన్ని చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. సో నేను అదే స్టైల్లో ఎర్రకారాన్ని తయారు చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత చట్నీ కూడా తొందరగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఫస్ట్ డే అయితే దోశ పిండి నేను బయట నుంచే తీసుకొని దోశలు వేశాను. ఇవాళ అలా కాదు, ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి క్వాంటిటీ కూడా కొంచెం పెంచాను. ఫస్ట్ డే లా కాకుండా ఈరోజు చాలా కూల్గా ఉన్నాను.
క్లౌడ్ కిచెన్ని స్టార్ట్ చేశాను. జొమాటో మటుకు ప్రజెంట్ లైవ్ అవుతుంది. లిస్ట్ వచ్చేసి మా నెల్లూరి సైడ్ గీ కారం దోశ స్పెషల్ అనమాట. నిన్న ఫస్ట్ డే కూడా నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. యాక్చువల్లీ మా హస్బెండ్ ఏంటంటే అవుట్లెట్ పెట్టాలి అన్నారు. ఎక్కువగా గీ కారం దోశ ఆర్డర్ చేసుకుంటున్నారు. మాకు ఇది బెస్ట్ రిజల్ట్ అనిపిస్తే డెఫినెట్ గా మేము అవుట్లెట్ అనేది స్టార్ట్ చేస్తాం. మీరు ఎవరైనా ఆఫ్లైన్ లో ఆర్డర్స్ చేసుకోవాలనుకుంటే మీరు నాకు వాట్సాప్ లో ఆర్డర్ కనుక ప్లేస్ చేసుకుంటే మీరు ఆర్డర్ చేసిన ఫుడ్ ప్రైస్ ఇస్తే చాలు, స్విగ్గీ జొమాటో కన్నా తక్కువ ప్రైజెస్లోనే ఇస్తాను. మా వాట్సాప్ బిజినెస్ నంబర్ వచ్చేసి 9705064408. ఎలాగైతే రీల్స్లో సపోర్ట్ చేస్తున్నారో అలాగే ఇక్కడ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Okay, thank you.